మాట్లాడతా నలభై నిమిషాల్లో చెన్నైకి వెళ్ళిపోవచ్చు. ఎవరన్నా బెంగళూరు నుంచి వస్తే వన్ అండ్ హాఫ్ అవర్లో బెంగళూరు నుంచి నేరుగా వచ్చేయచ్చు. ఎక్సెస్ రోడ్లో వస్తే, ఎక్స్ప్రెస్ రోడ్లో వస్తే one and half two hours కంటే ఎక్కువ టైం పడుతుంది. వన్ అండ్ హాఫ్ అవర్కే వచ్చేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇక్కడ పెట్టి ఇక్కడ మీకు కూడా చెప్తున్నా, ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలని. ఇప్పుడే నేను ఒక రైతును చూశాను, ఇక్కడ మ్యాంగో పండిస్తాడు, మామిడి తో మామిడి తోట ఉంది. మామిడి తోట నుంచి ఒక్క కోటి రూపాయలు ఖర్చు పెట్టి అక్కడి నుంచి వాల్యూ అడిషన్ చేసే పరిస్థితికి వచ్చాడు. అంటే మూడింతలు రేట్ వస్తూ ఉంది. ఇక్కడే ఒక ఊర్లో చెరుకు వేస్తే ఆ చెరుకు కూడా ఆర్గానిక్ వేస్తే రెండున్నర రెట్లు ఆదాయం పెరుగుతా ఉంది. అంటే రాను రాను వినూత్నమైన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టే పరిస్థితికి వచ్చాం. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈ ప్రాంతంలో మీరందరూ కూడా దీన్ని ఏ విధంగా తీసుకుపోవాలో మీరు వర్కౌట్ చేయండి. కరెంటు విషయంలో కూడా మీకు చెప్తున్నా, రేపు రాబోయే రోజుల్లో ఒకప్పుడు కరెంట్ ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికి తెలియదు. ఈరోజు మీ ఇంటి పైనే మీరు కరెంటు తయారు చేసుకునే పరిస్థితికి వచ్చారు. పేదవాళ్ళందరికీ ఉచితంగా ఇస్తా అన్నాను. ఎవరైతే ఎస్సీలు ఎస్టీలు ఉంటారో వాళ్ళందరికీ నేనే డబ్బులు పెడతా, రెండు కిలో వాట్లు ఇస్తా, రెండు వందల నలభై యూనిట్లు కరెంటు ఉత్పత్తి చేసుకుంటారు. ఒక నూట యాభై వాడుకుంటే ఒక వంద గ్రిడ్కి ఇస్తే దానికి రెండు రూపాయల తొమ్మిది పైసలు చొప్పున మళ్ళా నీకు డబ్బులు ఇస్తా. ఇంటి పైన పెట్టుకున్న దానికి మీరు వాడుకున్న కరెంటు కాకుండా మీకు తిరిగి ఆదాయం వచ్చే పరిస్థితి వస్తుంది. ఇలాంటి ఒకవేళ కానీ డే టైం కరెంట్ వస్తే, రాత్రిలో కరెంట్ లేకపోతే మీరు గ్రిడ్కి ఇచ్చేస్తే మీ మీటర్ నుంచి మళ్ళా మీరు తీసుకునే వెసులుబాటు ఇస్తున్నా. ఇరవై నాలుగు గంటల్లో మీరు ఎప్పుడైనా కరెంట్ తీసుకోవచ్చు. మీ ఇంటి పైన కరెంట్ ఉత్పత్తి చేయొచ్చు. ఎంత కరెంట్ ఇచ్చారు, ఎంత తీసుకున్నారో చూసుకుని నెట్ మీటరింగ్ ద్వారా మీకు డబ్బులు ఇచ్చే పరిస్థితి తీసుకొస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటివన్నీ కూడా ఎక్కడికక్కడ ముందుకు తీసుకుపోయే పరిస్థితికి వచ్చాం. ఈరోజు ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే రైతులు కూడా హామీ ఇస్తున్న, మీరు కూడా ఆలోచించండి. మీకు మోటార్లు ఉన్నాయి, కుసుము కింద ఒక్క రూపాయి ఖర్చు పెట్టద్దు మీరు, నేనే డబ్బులు ఇస్తా. ఎంత కరెంట్ ఎంత పెట్టుకుంటారో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు కరెంట్ ఉత్పత్తి చేసి మీరు మిషన్ ఆన్ చేయండి. ఒకవేళ కరెంటు ఉత్పత్తి కానప్పుడు ఏదైనా కానీ క్లౌడ్స్ ఉంటే, మబ్బులుంటే ఆ సమయంలో మీరు చెప్పండి, నేను కరెంట్ ఇస్తా, మీరు ఉత్పత్తి చేసినప్పుడు మళ్ళీ మేము తీసుకుంటాం. రెండో విషయం, మీరు కరెంట్ ఉత్పత్తి చేసి మీ ఇంటికి కూడా మీరు కరెంటు పెట్టుకోండి.
జల్సాగా మీ పంప్ సెట్ నుంచి కరెంట్ ఇంటికి వస్తే అది కూడా మీరు ఆడుకోండి, ఏసీలు పెట్టుకోండి, నాకేం బాధ లేదు. అది రైతులందరూ కూడా ముందుగా ఆలోచించి ముందుకు రావాలి. మీరు ఆ పని కూడా చేసుకోవాలి. మీరు కరెంటు ఉత్పత్తి చేసే పరిస్థితి రావాలి. అదే మాదిరిగా మీ ట్రాక్టర్ కూడా ఎలక్ట్రికల్ ట్రాక్టర్ పెట్టుకుంటే, మీ స్కూటర్ కూడా ఎలక్ట్రికల్ స్కూటర్ పెట్టుకుంటే, మీ కారు కూడా ఎలక్ట్రికల్ కారు పెట్టుకుంటే ఒక్క పైసా ఖర్చు లేకుండా ఎక్కడికి కావాలన్నా అక్కడికి వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చే పరిస్థితి వస్తుంది. ఇది ఒక వినూత్నమైన ఆలోచన, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు నేను ఒకటి ఆలోచిస్తున్నాను, పేదవాళ్లకు భారం వేయకుండా, మధ్య తరగతికి భారం లేకుండా ఏ విధంగా చేయాలనో ఇవన్నీ నేను ఆలోచిస్తున్నాను. ఈరోజు పేదవాళ్ళు ఉన్నారు, పేదవాళ్ల కోసం, పేదరిక నిర్మూలన కోసం నేను కొత్తగా మళ్ళీ ఉగాది రోజున తెలుగు కొత్త సంవత్సరం ఆ రోజున ప్రారంభిస్తున్నా. పీ ఫోర్ అని జీరో పావర్టీ. ఈరోజు జీరో పావర్టీ అంటే మీరు గుర్తుపెట్టుకోవాలి, చాలా మంది పేదలున్నాం. మన ఆదాయం చాలీ చాలని ఆదాయం వస్తూ ఉంది. కూలీ పని చేస్తేనో, లేకపోతే నరేగా పనులకు పోతేనో, లేకుంటే ఎక్కడన్నా ఒక షాపులో పనిచేస్తేనో రోజుకి యాభై రూపాయలు వంద రూపాయలు ఇచ్చే పరిస్థితి ఉంది. అట్లా కాకుండా నేను ఆలోచించేది మీ తెలివితేటలకు పదును పెట్టాలి. ఒకప్పుడు శారీరక కష్టం పడేవాళ్ళం, ఇప్పుడు శారీరక కష్టం కాదు, తెలివితేటలతో పనిచేస్తే డబ్బులు వస్తాయి. దానికి నేను శ్రీకారం చుడుతున్నా. అందుకే మీరు చూస్తే రాష్ట్రంలో ఐడెంటిఫై చేస్తున్నాను, మీ ఊర్లో పేదల్లో నిరుపేదలు ఎవరున్నారు, వాళ్లకు నేను అండగా ఉండాలనుకుంటున్నా. అది నా బాధ్యతగా నేను తీసుకుంటా. దీనికోసం ఒక పిలుపు కూడా ఇస్తున్నాను. ఎవరైతే పీపీ పీ ఫోర్ అంటే ప్రభుత్వం ఫిలాంథ్రఫీ చేసేవాళ్ళు ప్రజలతో కలిసి పార్ట్నర్షిప్ చేసుకుని ఆ పేదల్ని పైకి తీసుకొచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలి. ఈరోజు మనం మేమందరం ఉన్నాం, ఎవరి వల్ల పైకి వచ్చాం? మీ వల్ల పైకి వచ్చాం, మాకు అవకాశాలు వచ్చాయి, మీలో ఒకరిగా పుట్టాం. మీరు నన్ను చూశారు, నలభై ఏళ్లుగా చూస్తున్నారు. ఈ జిల్లాలోనే పుట్టా, మీ కళ్ళ ముందర తిరిగా, అంచెలంచెలుగా ఎదిగా, కష్టాలు వచ్చాయి, నష్టాలు వచ్చాయి, కానీ పట్టుదల మాత్రం వదిలిపెట్లా. అదే ఈరోజు మీకు సేవ చేసే అవకాశాన్ని ఇచ్చింది తప్ప ఇంకోటి కాదు. అయితే ఈరోజు నేను ఆలోచించేది, రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో పేదలు లేకుండా, మామూలుగా మనం ఏం ఆలోచిస్తామంటే మీకు ఒక చేప ఇచ్చి రెండో రోజు నా పక్క చూస్తానే ఉండాలి, మళ్ళీ నేను చేప ఇస్తే తప్ప నువ్వు వంట చేసే పరిస్థితి ఉండదు.
నేను అది ఆలోచించడం లేదు. ఈరోజు చేప ఇస్తాను, చేపను పట్టే విధానాన్ని నేర్పిస్తా, పెంచే విధానం నేర్పిస్తా, మిమ్మల్ని పైకి తీసుకొస్తానని చెప్పి మీకు తెలియజేస్తున్నా. రెండు సైమల్టేనియస్ గా జరగాలి. సమాజంలో అట్టడుగు నుండి ఇరవై శాతం ప్రజల్ని, పేదవాళ్ళని పైకి తీసుకొచ్చే బాధ్యత పైనుండే పది పర్సెంట్ తీసుకోవాలి. ఇది మీ బాధ్యత, మన బాధ్యత. ఒక ప్రభుత్వం బాధ్యతే కాదు, ప్రభుత్వం చేస్తాం, అందరం కలిసి చేద్దాం. సమాజ హితం కోసం సమాజానికి చేయవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. రేపు ముప్పయో తారీఖున తెలుగు సంవత్సర రోజున ఇనాగరేట్ చేస్తా, పేర్లన్నీ పెడతా, ఎవరు వచ్చారో వాళ్ళని కూడా రాసుకుంటా. ప్రజలు క్యాపిటల్గా ఆలోచించమంటున్నాను. ప్రజలే మన ఆస్తి, భూములు కాదు.